జై శ్రీరామ్. నేను మీ DHANUNJAYA HINDU. భారతదేశపు మహోన్నత ఇతిహాసమైన మహాభారతంలో ఎదురులేని మహావీరుడు, సర్వోత్తమ పురుషుడు, దానవీర శూరకర్ణ, కుంతీదేవి రహస్యపుత్రునిగా, సూర్యుడి వరపుత్రునిగా, దుర్యోధనుడికి ప్రాణమిత్రుడుగా, ప్రాణం పోతున్న తన ముందు చేయి చాచిన వారికి లేదు అనకుండా ఇచ్చిన దానదక్షుడు, అటువంటి కర్ణుడు పుట్టుక, కురుక్షేత్ర యుద్ధంలో అతని మరణం గురించి మనలో చాలామందికి తెలుసు. కానీ కర్ణుడు భార్యా పిల్లల గురించి ఎంతమందికి తెలుసు అంటే చాలామంది వద్ద సమాధానం లేదు. ఈ విషయం గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. కర్ణుడు కుంతీదేవి యొక్క మొదటి సంతానంగా వ్యాస మహాభారతంలో చెబుతుంది. కుంతీదేవి పాండురాజును పెళ్లి చేసుకోకముందు ఒకనాడు తన రాజ్యానికి వచ్చిన దూర్వాస మహర్షికి సపర్యలు చేసింది. ఆమె సేవకు మెచ్చిన దూర్వాస మహర్షి ఆమెకి నచ్చిన దైవాన్ని ప్రసన్నం చేసుకుని అతని అనుగ్రహంతో బిడ్డలు కలిగేటట్టి మంత్రాన్ని ఉపదేశించాడు. ఒకనాడు స్నానం చేయడానికి గంగానదీ తీరానికి వెళ్ళినప్పుడు అప్పుడే ఉదయిస్తున్న బాలభానుడిని చూసి మంత్రం పనిచేస్తుందో లేదో తెలుసుకోవాలి అనే ఉద్దేశంతో సూర్యుడును తలంచింది. సూర్యుడు ప్రత్యక్షమై ఒక పిల్లవాడిని ఆమెకు అనుగ్రహించాడు. దానితో కుంతి పెళ్లి కాకుండా తల్లి కావడం అనే విషయం ఎవరికైనా తెలిస్తే పరువుతో పాటు తల్లిదండ్రుల పరువుకు కలంకం వస్తుందని భావించి పిల్లవాడిని ఒక పెట్టెలో పెట్టి గంగానదిలో వదిలేస్తుంది. అలా నదిలో కొట్టుకు వెళ్ళిన పెట్టె ధృతరాష్ట్రుడు రథసారథి అయిన అతిరథుడు అనే సూతుడికి దొరుకుతుంది. అందులో ఉన్న పిల్లవాడిని తన భార్య అయిన రాధాదేవికి చూపించి వారిద్దరూ అల్లారుముద్దుగా పెంచి పెద్ద చేశారు. ఆ బాలుడే కర్ణుడు అయ్యాడు. ఇంతవరకు మనలో చాలామందికి తెలుసు. అయితే కర్ణుడు దుర్యోధనుడు పక్షాన చేరి అంగదేశపు రాజు అయ్యాక కర్ణుడు భార్యా పిల్లల గురించి వ్యాస మహాభారతంలో ఎక్కడా రాయబడలేదు. కానీ మహాభారతాన్ని మన దేశంలో అనేక భాషలలోకి అనువదించే క్రమంలో కర్ణుడి కుటుంబం గురించి కూడా ప్రస్తావించబడింది. ఆ గ్రంథాలు ఆధారంగా కర్ణుడు మొదటి భార్య పేరు వృషాలిగా చెప్పబడింది. ఆమె దుర్యోధనుడి రథసారథి అయిన సత్యసేనుడు అనే సూతిని చెల్లెలు. కర్ణుడు మరో భార్య పేరు సుప్రియ. ఆమె దుర్యోధనుడి భార్య అయిన భానుమతికి ప్రాణ స్నేహితురాలు. కర్ణుడికి ఇద్దరు భార్యల వలన తొమ్మిది మంది పుత్రులు కలిగారు. వారి పేర్లు వృషసేనుడు, వృషకేతుడు, చిత్రసేనుడు, సత్యసేనుడు, సుషేనుడు, శత్రుంజయుడు, ద్విపదుడు, బాణసేనుడు, ప్రసేనుడు. ఈ తొమ్మిది మందిలో ప్రసేనుడు ద్రౌపది స్వయంవరంలో అక్కడికి వచ్చిన రాకుమారులకు పాండవులకు మధ్య జరిగిన యుద్ధంలో మరణించినట్లు తెలుస్తుంది. మిగిలిన ఎనిమిది మంది కురుక్షేత్ర యుద్ధంలో తన తండ్రి కర్ణుడితో పాటు కౌరవుల పక్షాన యుద్ధం చేశారు.
వారిలో శత్రుంజయుడు, వృషసేనుడు, ద్విపదుడు అర్జునుడు చేతిలో మరణించగా భీముడు సుషేనుడును చంపాడు. చిత్రసేనుడు, సత్యసేనుడు, బాణసేనుడులను నకులుడు చంపాడు. కురుక్షేత్ర సంగ్రామంలో వృషకేతుడు ఒక్కడే బ్రతికాడు. కురుక్షేత్ర యుద్ధం అనంతరం పంచపాండవులకు కర్ణుడి జన్మ వృత్తాంతం తెలియడంతో అతని కుమారుడు అయిన వృషకేతుడును చేరదీశారు. కొంతకాలం తరువాత ధర్మరాజు చేపట్టిన అశ్వమేధ యాగములో పాల్గొని ఆ యాగ అశ్వానికి రక్షణగా వెళ్ళినప్పుడు అర్జునుడు కుమారుడు బభ్రువాహనుడితో చేసిన యుద్ధములో మరణించాడు. కర్ణుడు మరణానంతరం మొదటి భార్య అయిన వృషాలిని సతీ సహగమనం చేసింది. కర్ణుడు రెండవ భార్య సుప్రియ తన కుమారుడు వృషకేతుడు మరణించిన కొంతకాలానికే మరణించారు. ఈ విధంగా కురుక్షేత్రంలో కర్ణుడు భార్యలు మరియు కుమారుల గురించి గ్రంథాలలో లిఖించడం జరిగింది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. జై హింద్, భారత్ మాతాకి జై.